అమ్మా బాగున్నారమ్మా? నేను బాగున్నానమ్మా. మీరు బాగున్నా ఉండాలని ఉన్నారు, బాగుంటారు కానీ బాగా ఉండాలని, ఇంకా బాగా ఉండాలని. ఇప్పుడు శీతకాలం వచ్చింది కదా, గొంతు గరగరలాడడం, గొంతు నొప్పులాగా ఉండడం, అలాంటివన్నీ కొన్ని జరుగుతూ ఉంటాయి. జలుబు దగ్గులు కూడా వస్తాయి అన్నమాట. అలాంటి వాటికి కూడా పనికి వస్తుంది మంచిగా చక్కగా. చిన్నపిల్లలు అయినా పర్లేదు, పెద్దవాళ్ళు అయినా పర్లేదు, ముసలి అయినా పర్లేదు, ఎవరైనా కూడా వాడొచ్చు. ఇది అంత చక్కగా ఉంటుంది. అల్లంతో చేస్తున్నాను, సూతురుగాని రండి. ఇంకమ్మా అల్లం రెండు వందల గ్రాములు తీసుకున్నాను చూడండి ఒకసారి. ఈ అల్లం ఇప్పుడు పైన తోలల్లా తీసేవాళ్ళు. తీసేసిన తర్వాత నీట్గా మనం చేసుకోవాలి. అప్పుడు ముక్కల కోసం నీకు చూపిస్తాం. ఈ కొత్తిమీర చూడండి అమ్మ, ఎంత చిన్న కట్టలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఒకసారి మీరే. అసలు కొత్తిమీర కట్టలు, ఈ కొత్తిమీర ఇలాంటి కొత్తిమీర తెచ్చుకుంటే, మరీ ఆరుగున్నది కాకుండా ఇలా తెచ్చుకుంటే చక్కగా మొత్తం ఇప్పుడు ముక్కలు చేసా, కడిగేసాను, ఆరబెట్టాను, చాలాసేపు అయింది. ఇప్పుడు మొత్తం కలిసి మనము కత్తిరించుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకోవాలి. కత్తిరించుకుంటే ఒకటే కట్ట తెచ్చాము, ఒక కట్ట ఇది అనమాట. ఇప్పుడు చూడండి అమ్మా, అల్లం ముక్కలు ఇవి ఎలా కోసాను, తడి కడిగి తెల్ల కడిగినాం, కోసినాం, ఇసుక బట్ట ఉంటుంది అది తీసేసి. ఇది కూడా అదే అలాగే చేసాము, బకెట్లు వేసి కడిగి తీసుకొచ్చి మొత్తం చిన్న ముక్కలు కోసుకున్నాం. అది కూడా అంటే బాండి ఒకటి పెట్టుకోండి అమ్మా. పెట్టుకున్న తర్వాత నూనె వేయండి. అమ్మా అల్లం ముక్కలు వేసుకున్నాము, వేపుదాం. ఇదిగోండమ్మ దగ్గరే ఉన్నాను చూసారా, ఇలా దోరగా గోధుమ కలర్ వచ్చినట్టుగా చక్కగా. ఈ కలర్ ఉండకూడదు, వేరే కలర్ మారుతుంది. ఆ మారేదాకా ఉంచుకొని తీసుకోండి, మాడిపోయిన దాకా ఉండొద్దు. అమ్మ ఎందులో నేను పని చేసుకున్నా కానీ నా చింతపండు గుజ్జు కావాలన్నమాట. మెత్తటి గుజ్జు తీసుకుంటాను, ఉంచుకో పెట్టుకుంటాను. ఇప్పుడు అయిపోయింది, ఈవేళ పెట్టాను చూడండి. ఇది మెత్తటి గుజ్జు వస్తుంది, చూపిస్తాను.
ఉడుకుతుంది.
ఇప్పుడు ఉడుకుతుంది అది చక్కగా. ఇలా ఉన్న తర్వాత తీసేవాలన్నమాట. అమ్మ చూడండి, నాలుగు కాయలు పచ్చిమిరకాయలు, నాలుగే నాలుగు కాయలు వేస్తున్నాను, ఒకసారి చూడండి. పచ్చిమిరకాయలు కూడా ఇలాగే పల్లెంలో వేసేసుకోండి అమ్మా. ఒక్కటే ఒక ఎల్లుల్లిపాయ ఒలిస్తే పెద్ద ఉల్లిపాయ ఇలాగ ఇన్ని ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇవి వేస్తాను, ఇవి వేగాల. ఇదిగోండి అమ్మ, ఇలా ఉన్నప్పుడు ఇవి కూడా తీసేసేయండి. ఇకమ్మా ధనియాలు రెండు స్పూన్లు వేసుకుందాము, జీలకర్ర కూడా రెండు స్పూన్లు వేసుకుందాం. ఆవాలు కొంచెం వేసుకుంటే బాగుంటాయి, చాలా బాగుంటుంది పచ్చడి, సూపర్గా ఉంటుంది అన్నమాట. ఆవాలు పావు స్పూన్ వేసిన ఏ స్పూను మినప్పప్పు, సాయి మినప్పప్పు అనమాట.
కూడా తీసేసుకోండి అమ్మా. ఇదిగోండమ్మా కొత్తిమీర వేస్తున్నాను లాస్ట్ ఫైనల్. చూడండి అమ్మా కొత్తిమీర ఇలా వేపుకొని చల్లారి పెట్టుకోండి. ఎంత అయిందో చూసారా? ఎంత కూర కదా మీకు చూపెట్టాను, ఎంత అయిందో ఒకసారి చూడండి మీరు. ఇక ఇవన్నీ ఆరిపోయినాయి. ఇప్పుడు మనం మిర్చిలు వేసుకొని మెత్తగా వేసుకుందాం. కావాలంటే మన అవసరం అయితేనే నీళ్ళు వేయండి, లేకపోతే వద్దు. అన్నీ మిర్చిలు వేసేసుకుందాం. ఇదేనమ్మా సరిపోయినంత ఉప్పు వేసుకుందాము, సాలకపోతే మళ్ళీ వేసుకుందాం. ఇదిగోండమ్మా మనం ఆకు కూడా వేసేద్దాం. అమ్మ పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసుకోవాలి. నేను అంత వేసి పిసికిసి గుజ్జు వేస్తున్నాను అనమాట. ఇదమ్మా అరకిలో బెల్లం మెత్తగా చిన్న ముక్కలు కోసుకోవాలి. కోసుకొని ఇలాగ ముందు ఉండే అన్నీ ముందే కోసుకున్న తర్వాత మనం పని చేసుకోవాలి. ఇప్పుడు అది మెత్తగా నలిగింది కదమ్మా, ఇప్పుడు బెల్లం వేసాం కదా, ఇది కూడా అలాగే మెత్తగా నలిగిన తర్వాతనే ఏది ఇంకా నలిగిన తర్వాత తీసేయండి. అమ్మా ఇవి రెడీ అయిపోయింది చూసారా? ఇదిగో బ్రహ్మాండంగా అల్లం బెల్లం ఇది కొత్తిమీరతో చేశాను. చిన్నపిల్ల కాంచి పెద్దవాళ్ళ వరకు అది తినాలని ముందు అన్నాను కదా, అదే అనమాట దీనికి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అయిపోయింది కదా, ఇక్కడ దీంట్లోకి ఎత్తుకోవాలి. అంటే బాక్స్లోకి గాజుదైనా పర్వాలేదు ఎత్తుకోవచ్చు. ఎత్తుకొని మూడు నాలుగు రోజులు బయట ఉన్నా కూడా పర్వాలేదు. తర్వాత మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది అనమాట. ఇలా తయారు చేసుకుంటే మనకు ఒకవేళ గొంతు కరగరలాడి గొంతు నొప్పు ఇలాంటివి ఉన్నాయి కదా, దగ్గులు జలుబులు, అల్లం ఉంది కదా ఇందులోను, అల్లము బెల్లము రెండు కలిసి కోసుకెళ్ళిపోతాయి. సూపర్గా ఉంటుంది అనమాట. ఎంత బాగుంటుందో నేనైతే చెప్పలేను. నేను చేసినట్టు మీరు చెయ్యండి, చేసినట్టు చెయ్యండి, చేసి నాకు మంచి కామెంట్లు పెట్టండి. ఇకమ్మా బాక్స్ నిండా వచ్చిందనమాట. ఎంత చక్కగా ఇడ్లీతో తినొచ్చు, అట్టుతో తినొచ్చు, మనం ఉట్టిది కూడా తినొచ్చు, నిన్న ఏదైనా మజ్జిగన్నం వేసుకుని నంచుకోవచ్చు. అంత బాగుంటుంది. ప్రతి దానికి అవసరమే ఇది. ఇది చేస్తే మళ్ళీ మర్చిపోరు మీరు. పెద్దమ్మని మరవడే మరవరు, పెద్దమ్మ చేసినట్టు చెయ్యాలి.